మీరాని పక్కకి లాక్కొస్తుంది శారద. ఇప్పుడు ప్రశాంతంగా అడుగు అని అంటుండగా, నాకు ప్రశాంతత ఎక్కడిది, నువ్వు నా జీవితాన్ని నాశనం చేయడానికి ఈ పెళ్లిని కుదిర్చావు కదా. ఆ తర్వాత భూమి నీ ఇంటికి వచ్చాక భూమి తండ్రిగా మా అన్నయ్య కూడా నీ మాటే వింటాడు. ఆ తర్వాత మా ఆయన్ని కూడా ఇక్కడికి రప్పించుకోవడానికి ఈ పెళ్లి కుదిర్చావు కదా, నీ కొడుకు మీద ప్రేమతో కాదు అని మీరా గట్టి గట్టిగా అరుస్తుండగా, లేదు నేను అలా చెయ్యలేదు, నేను నా కొడుకు మీద ప్రేమతో మాత్రమే ఇలా చేస్తున్నాను అని శారద ఎంత మొత్తుకున్నా వినదు. ఈ పెళ్లి ఆపడానికి నేనేం చేయాలో నాకు తెలుసు అని కార్ దగ్గరికి వెళ్ళి ఒక పెట్రోల్ ఉన్న క్యాన్ని తీసుకొచ్చి ఒంటి మీద పోసుకోబోతూ ఉంటుంది మీరా. ఆపేస్తుంది శారద. నువ్వు నమ్మాలి అంటే నేనేం చేయాలో చెప్పు అని శారద అడుగుతూ ఉండగా, నువ్వు మా ఆయనకి విడాకులు ఇచ్చేయాలి అని మీరా అంటుంటుంది. ఇచ్చేస్తాను అని అంటూనే ఆ ప్రయత్నం కూడా జరిగింది కదా, అందుకే ఆయన విషం తాగారు కదా అని అంటూ ఉంటుంది శారద. అదంతా నాకు తెలీదు, నువ్వు ఇప్పుడు విడాకులు ఇవ్వకపోతే నేను పెట్రోల్ పోసుకొని చస్తా అని మీరా అంటుండగా, వద్దు నేను ఆయనకి విడాకులు ఇస్తాను అని అంటూ ఉంటుంది శారద. పెళ్ళికి ముందే ఇవ్వాలి అని అంటూ ఉంటుంది మీరా. పెళ్ళికి ముందు నువ్వు విడాకులు ఇవ్వకపోతే పెళ్లి పందిర్లోనే నేను చస్తా అని మీరా బెదిరిస్తూ ఉండగా, ఇస్తాను, పెళ్ళికి ముందే విడాకులు ఇచ్చి నేను సంతకం పెట్టి ఆయనతో సంతకం పెట్టించి ఆ పేపర్స్ని నీ చేతిలో పెడతా అని శారద అంటుండగా, ఇలా చెప్తే నేను నమ్మను అని అంటూ ఉంటుంది మీరా. మరి ఎలా చెప్పను అని శారద అడుగుతుండగా, నీ కొడుకుపై ప్రమాణం చేసి చెప్పు అని మీరా అంటూ ఉండగా శారద భయపడుతూ ఉంటుంది. చూసావు కదా, నాకు తెలుసు నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు, మా అన్నయ్యకి అలాగే చెప్పావు, ఇప్పుడు నాకు కూడా అలాగే చెప్తున్నావు, నేను నమ్మను అంటూ ఉండగా, లేదు చెప్తాను అంటూ గగన్పై ప్రమాణం చేసి విడాకులు పెళ్లికి ముందే ఇస్తానని శారద చెప్తూ ఉంటుంది. ప్రమాణం చేసి చెప్పు అని మీరా చేయి చాపగానే ప్రమాణం చేసి పెళ్లికి ముందే విడాకులు ఇస్తానని శారద ఒప్పుకుంటుంది. దాంతో మీరా కూలై ఇంటికి వచ్చేస్తుంది. ఇక మరోవైపు భూమిని ఆట పట్టిస్తూ ఉంటారు ఇందు బిందు. కానీ భూమి డల్గా ఉండడంతో ఏమైంది అని ఇందు అడుగుతుండగా, ఒంట్లో కాస్త నలతగా ఉంది అంతే, అందుకే మీరు ఆట పట్టించినా నేను ఫీల్ అవ్వలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది భూమి. అయ్యో పెళ్లి రోజే ఇలా అవ్వాలా అని అంటూ ఉండగా, టెన్షన్ పడకు నేను మేనేజ్ చేసుకుంటాను అని అంటూ ఉంటుంది భూమి. మేము నిన్ను రెడీ చేస్తాం అని అంటూ ఇందు బిందు రెడీ చేయబోతూ ఉండగా అపూర్వ కొన్ని నగలతో అక్కడికి వస్తుంది. ఇక ఆ నగలని ఇందుకిచ్చి ఇవి భూమికి వేయండి అంటుండగా, ఇవి శోభాచంద్ర అక్క నగలు కదా అత్తయ్య అని అంటూ ఉంటుంది ఇందు. నీకు నోరెక్కువ అవుతుంది అని అపూర్వ తిడుతూ ఉండగా, ఎందుకు ఇందు పైన ఫైర్ అవుతున్నారు, అవి మా అమ్మ నగలే కదా అని అడుగుతూ ఉంటుంది భూమి. అవునే మీ అమ్మ నగలే, దిగేసుకో, నువ్వు ఎంతలా రెడీ అవుతావో నేను చూస్తా అని అంటూ అపూర్వ అక్కడే కూర్చుంటుంది. ఇక భూమిని పెళ్లి కూతురుగా రెడీ చేయడం స్టార్ట్ చేస్తారు ఇందు బిందు. మరోవైపు గగన్ కూడా చక్కగా పెళ్లి డ్రెస్ వేసుకుంటాడు. అప్పుడు శారద వచ్చి నిన్ను పెళ్లి కొడుకులా రెడీ చేయాలరా నాన్న రా అంటూ ఉండగా, ఒక్క నిమిషం అమ్మ భూమికి కాల్ చేస్తాను అని అంటూ భూమికి కాల్ చేయడానికి పక్కకి వెళ్తాడు. ఫోన్ రావడంతో ఇందు ఆ ఫోన్ని భూమికి అందిస్తుంది. చెప్పండి బావా అని అపూర్వ ముందే మాట్లాడుతూ ఉంటుంది భూమి. నన్ను ఇక్కడ పెళ్లి కొడుకులా రెడీ చేస్తున్నారు, నిన్ను కూడా పెళ్లి కూతురులాగా రెడీ చేస్తున్నారా అని అడుగుతుండగా అవును బావా అని అంటుంది భూమి. నేను వీడియో కాల్ చేస్తాను, ఒకరినొకరు చూసుకుంటా పెళ్ళికి రెడీ అవుదాం, అది మెమరబుల్గా ఉంటుంది అని గగన్ అనగానే అలాగే అని ఒప్పుకుంటుంది భూమి. ఇక ఫోన్ కట్ చేసి మీ అన్నయ్య వీడియో కాల్ చేస్తున్నారు అని భూమి చెప్పగానే అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వీడియో కాల్ ఆన్ చేస్తాడు గగన్ భూమి ఇద్దరు. ఇటువైపు ఇందు బిందు ఇద్దరు ఆ భూమిని చక్కగా రెడీ చేస్తుండగా మరోవైపు పూరి గగన్ని రెడీ చేస్తూ ఉంటుంది. రెడీ అవుతున్న భూమి డల్గా ఉండడం గమనించిన గగన్, ఏమైంది భూమి, ఎందుకు డల్గా ఉన్నావు అంటుండగా ఏం లేదు బావా, బాగానే ఉన్నాను, నవ్వుతున్నాను అంటూ ఫేక్ స్మైల్ ఇస్తుంది భూమి. లేదు నువ్వు డల్గా ఉన్నావు, ఏమైందో చెప్పు అని గగన్ అడుగుతున్నా కూడా లేదు బావా నవ్వుతున్నాను కదా అంటూ కాల్ కట్ చేస్తుంది భూమి. గగన్ అయోమయంలో పడిపోతాడు. మరోవైపు గగన్తో పెళ్లికి నక్షత్ర కూడా చక్కగా రెడీ అవుతూ ఉంటుంది. పెళ్లి బొట్టు పెట్టుకుంటుంది. అంతా పెళ్లి కూతుర్లా రెడీ అయి బుక్కన చుక్క కూడా పెట్టుకుంటుంది. అప్పుడు గోరెంటాకు అక్కడికి వచ్చి మీ బావతో పెళ్లి జరిగినట్టే రెడీ అయ్యావు కదా అని అంటూ బాసింగం కూడా కట్టుకోమని చెప్పగా అందరికీ అనుమానం వస్తుంది అంటుంది నక్షత్ర. ఇప్పుడు నువ్వు ఈ చీర ఎందుకు కట్టుకున్నావు అని అడిగితే ఏం సమాధానం చెప్తావు అని నక్షత్రాన్ని అడుగుతూ ఉండగా అక్క పెళ్లి కాబట్టి అనేస్తా అంటుంది నక్షత్ర. మరి పెళ్లి బొట్టు అని గోరెంటాకు అడుగుతుండగా అలా కుదిరిందని చెప్తా అంటుంది నక్షత్ర. మరి బుగ్గన చుక్క అనగానే దిష్టి తగలకుండా రెడీ అయ్యా అని చెప్తా అంటుంది నక్షత్ర. ఇక చక్కగా రెడీ అయి మిర్రర్ ముందు నిలబడగా గోరెంటాకు వెళ్ళిపోతుంది. అప్పుడే చెర్రీ కూడా పెళ్లి కొడుకురా రెడీ అవుతాడు. చెర్రీని చూసి షాక్ అయిన నక్షత్ర నువ్వెందుకు ఇలా రెడీ అయ్యావురా అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. మరి నువ్వెందుకు రెడీ అయ్యావు పెళ్లి కూతురులాగా అని చెర్రీ అడగగానే అలా కుదిరిపోయింది అంటుంది నక్షత్ర. నేను మాత్రం కావాలనే రెడీ అయ్యా అని అంటూ ఉంటాడు చెర్రీ. నేను తోడి పెళ్లి కొడుకుని అంటూ ఉండగా క్యాజువల్ డ్రెస్ వేసుకుంటారు ఎవరైనా అంటుంది నక్షత్ర. నాకు తెలీదా భూమి అన్నయ్యల పెళ్ళి ఆగిపోతే నువ్వు గగన్ అన్నయ్యని పెళ్లి చేసుకోవాలని ఇలా రెడీ అయ్యావు, కానీ వాళ్ళ పెళ్ళి ఆగదు కదా, నువ్వు డిసప్పాయింట్ అవుతావేమో అని నిన్ను పెళ్లి చేసుకోవడానికి నేను రెడీ అయ్యా అని చెర్రీ అనగానే నీకు దండం పెడతారా డ్రెస్ మార్చుకో అని అంటుంది చెర్రీని నక్షత్ర. నువ్వు మారుస్తే నేను మారుస్తా అంటాడు చెర్రీ. నేను మారుస్తా ఆనందమేనా అని చెర్రీని నక్షత్ర అడగగానే అలాగే అని ఒప్పుకొని మా అన్నయ్యని డిస్టర్బ్ చేయాలని చూస్తే నేను ఊరుకోను, అది గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి చెర్రీ వెళ్ళిపోతాడు. మరోవైపు అపూర్వతో మీరా శారద గగన్ మీద ప్రమాణం చేయడం, పెళ్లికి ముందే విడాకులు పేపర్స్ తన చేతిలో పెడతానని చెప్పి నాకు ఇక టెన్షన్ లేదు వదిన, నేను భూమిని పెళ్లి కూతురులా రెడీ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది మీరా. ఇక పెళ్లి కూతుర్లా రెడీ అయిన భూమిని చూసి నా కూతుర్లు మొదటిసారిగా మంచి పని చేశారు అని అంటూ శరత్చంద్ర దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి భూమిని తీసుకెళ్తుంది మీరా. అయ్యో అపూర్వ వదిన కూడా ఉండాలి కదా, నేను వదినను పిలుచుకొస్తా అని అంటూ మీరా వెళ్ళగానే శరత్చంద్ర పాదాల దగ్గర మోకరిల్లి ఆశీర్వాదం తీసుకోబోతూ ఉంటుంది భూమి. కానీ ఆశీర్వదించకుండా పైకి లేచి నాకేం జరుగుతుందో తెలియట్లేదు, అమ్మ ఆశయం నెరవేర్చడానికి నిన్ను డ్యాన్స్ పోటీకి వెళ్ళమంటే మంగళ స్నానం చేసి నువ్వు పెళ్లి కూతురిగా మండపానికి వెళ్తున్నావు అని శరత్చంద్ర అరుస్తుండగా భూమి, నాన్న మీకు ఒక నిజం చెప్పాలి, అమ్మ నన్ను మంటల్లో నుండి కాపాడడానికి నన్ను కని ఒక బొమ్మలో పెట్టి బయటికి విసిరేసింది. అప్పుడు నన్ను కాపాడింది ఎవరో కాదు నాన్న, ఏ కుక్కలు తినకుండా నన్ను కాపాడింది నా చిన్ననాటి గగన్ బావ అని భూమి చెప్తూ ఉండగా షాక్ అవుతాడు శరత్చంద్ర. అమ్మ పునర్జన్మ ఇచ్చింది గగన్ బావే, అమ్మ జన్మనిస్తే బావ పునర్జన్మిచ్చాడు. అటువంటప్పుడు గగన్ బావ మధ్యలో వాడు ఎలా అవుతాడు? నాకు అమ్మ బావ ఇద్దరు సమానమే నాన్న అని అంటుండగా, అయితే ఎక్కడ పెంచాడు నిన్ను, నిన్ను ఎక్కడ వదిలేశాడు? పెంచిన వాళ్ళని పునర్జన్మ ఇచ్చిన వాళ్ళంటారు, కానీ వాడు నిన్ను పెంచలేదు, ఎక్కడ వదిలేశాడు. అసలు నాకేమీ తెలియదు అనుకుంటున్నావా? నేను కోమాలో ఉన్నప్పుడు ఏం జరిగిందో అపూర్వ నాకు అన్నీ చెప్తూనే ఉంది. నా కూతురువు నువ్వని తెలిసాక నిన్ను నడి రోడ్డుపై వదిలేశాడు. రేపు నీపై మోహం తీరాక నిన్ను వదిలేయడన్న గ్యారెంటీ ఏంటి అని శరత్చంద్ర భూమిని నిలదీస్తూ ఉంటాడు. ఇక భూమి పెళ్లిపీటల మీద కూర్చుంటుందా, డాన్స్కి వెళ్తుందా రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.